రామాయణంలో ఒక వ్యక్తి ఉన్నాడు. అతను యుద్ధం చేయలేదు, బాణం వేయలేదు, రావణుణ్ణి ఎదుర్కోలేదు. కానీ అతను లేకపోతే సీత అన్వేషణ మొదలయ్యేది కాదు. లంక దిశ ఎవరికీ తెలియదు. రామాయణ యుద్ధమే జరగదు. ఆశ్చర్యంగా ఉంది కదా? ఈ పాత్ర పేరు చాలామందికి తెలుసు. కానీ అతని జీవితం చాలామందికి అర్థం కాలేదు. అతనే సంపాతి, జటాయువు అన్నయ్య. ఈ కథ వీరత్వం కాదు. ఈ కథ పోరాటం కాదు. ఈ కథ వేచి చూపు గురించి, మౌనంలో ఉన్న శక్తి గురించి, త్యాగం ఆలస్యంగా ఎలా ఫలితమిస్తుందో గురించి. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఒక విషయం ఖచ్చితంగా అర్థమవుతుంది. రామాయణాన్ని ముందుకు నడిపించిన వాళ్ళు అందరూ యుద్ధం చేసిన వాళ్ళు కాదు. ఒకప్పుడు ఆకాశమే వాళ్ళ రాజ్యం. రెండు శక్తివంతమైన పక్షులు, జటాయువు, సంపాతి. వాళ్ళు సాధారణ పక్షులు కాదు, దివ్యశక్తులు కలిగిన వారు. ఎగరడం వాళ్లకు శ్వాసలా ఉండేది. వేగం వాళ్ళ సహజ స్వభావం. దూరం వాళ్లకు అడ్డంకి కాదు. అన్నతమ్ముల మధ్య పోటీ లేదు, అసూయ లేదు. ఇద్దరికీ తమ శక్తిపై పూర్తి నమ్మకం ఉంది. ఆ నమ్మకమే ఒకరోజు వాళ్లను ఒక పెద్ద తప్పుకు దగ్గర చేసింది. ఒకరోజు వాళ్ళు సూర్యుడి వైపు ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నారు. ఇది ఎవరి సవాల్ కాదు, ఇది ఎవరి ఆజ్ఞ కాదు. తమ శక్తిని, తమ పరిమితిని పరీక్షించుకోవాలనే భావన మాత్రమే. జటాయువు ముందుకు వెళ్ళాడు ఆత్మవిశ్వాసంగా. సంపాతి వెనుకే ఉన్నాడు, అన్నను గమనిస్తూ. కానీ సూర్యుడు కేవలం వెలుగు కాదు. అతను అగ్ని, అతను తాపం. వేడి పెరిగింది, రశ్ములు కాల్చాయి. జటాయువు శరీరం ఆ తాపాన్ని తట్టుకోలేకపోయింది. అతను పడిపోవడం మొదలుపెట్టాడు. ఆ క్షణంలో సంపాతి ఆలోచించలేదు. తన అన్న పడిపోతున్నాడని చూసి తన శరీరాన్ని, తన రెక్కలను అతని మీద కప్పేశాడు. తనను కాపాడుకోవాలనే ఆలోచన రాలేదు. తన భవిష్యత్తు గుర్తుకు రాలేదు. ఒక్క ఆలోచన మాత్రమే, అన్నను బ్రతికించాలి. సూర్యరశ్ములు సంపాతిని కాల్చాయి. రెక్కలు కాలిపోయాయి. శక్తి కరిగిపోయింది. ఆకాశంలో ఉన్నవాడు భూమిపై పడిపోయాడు. జటాయువు బ్రతికాడు. సంపాతి తన శక్తిని కోల్పోయాడు. ఇది యుద్ధ త్యాగం కాదు. ఇది శత్రువుల కోసం చేసిన త్యాగం కాదు. ఇది అన్న కోసం చేసిన త్యాగం. ఆ రోజు తర్వాత సంపాతి జీవితం మారిపోయింది. అతను ఇక ఎగరలేకపోయాడు. ఆకాశం అతనికి అందని దూరమైంది.
ఒకప్పుడు దేవతలా ఎగిరినవాడు ఇప్పుడు భూమిపై జీవించాడు. అరణ్యాల్లో, ఎండలో, చీకటిలో ఒంటరిగా. ఏ రాజ్యం లేదు, ఏ గౌరవం లేదు. మిగిలింది వేచిచూపు మాత్రమే. సంవత్సరాలు గడిచాయి, దశాబ్దాలు గడిచాయి, యుగాలు గడిచాయి. కాలం మారింది. రాజ్యాలు పుట్టాయి, రాజ్యాలు కూలిపోయాయి. కానీ సంపాతి అక్కడే ఉన్నాడు. సంపాతి కోపంగా లేదు, ప్రతీకారం కోరలేదు, దుఃఖంతో కూలిపోలేదు. అతను తన జీవితం ఏదో ఒక అర్థం కోసం ఉన్నదని నమ్మాడు. ఇదే రామాయణం చెప్పే ముఖ్యమైన పాఠం. ప్రతి త్యాగం తక్షణ ఫలితం ఇవ్వదు. కొన్ని త్యాగాలు యుగాల తర్వాత ఫలితం చూపిస్తాయి. వేచిచూపు కూడా ఒక తపస్సే. సంపాతి జీవితం దానికి ఉదాహరణ. అప్పుడు వచ్చింది రామాయణ కాలం. సీత అపహరణ జరిగింది. లంక అన్వేషణ మొదలైంది. వానర సైన్యం దిశలేని స్థితిలో అడవుల్లో తిరుగుతోంది. లంక ఎక్కడ ఉందో తెలియదు, సముద్రం ఎంత దూరమో తెలియదు. అప్పుడే వాళ్ళకెదురయ్యాడు సంపాతి, ఎగరలేని పక్షి, వృద్ధుడు, మౌనంగా ఉన్న జీవి. కానీ అతని జప్తాలో ఇప్పటికీ ఆకాశం ఉంది. అతను లంకను చూశాడు. అతను దిశను గుర్తించాడు. సంపాతి యుద్ధం చేయలేదు, శక్తి చూపించలేదు. అతను ఒక్క సమాచారం ఇచ్చారు, లంక దిశ, అంతే. అదే రామకార్యం ముందుకు వెళ్ళడానికి సరిపోయింది. అక్కడే సంపాతి జీవితం తన అర్థాన్ని పొందింది. అతను యుద్ధానికి పుట్టలేదు, అతను పోరాటానికి పుట్టలేదు, అతను మార్గం చూపడానికి పుట్టాడు. సంపాతి కథ ఇక్కడితో ముగియదు. ఇక్కడే అది మన జీవితాలతో కలుస్తుంది. మన చుట్టూ చూస్తే చాలామంది సంపాతిలానే ఉంటారు. ప్రతిభ ఉంటుంది, శక్తి ఉంటుంది, కానీ అవకాశం ఉండదు. ఒకప్పుడు వేగంగా ఎదిగిన వాళ్ళు ఈరోజు నిశ్శబ్దంగా ఉండిపోతారు. ఒకప్పుడు అందరి మధ్య ఉన్నవాళ్ళు ఈరోజు పక్కకు నెట్టబడతారు. అప్పుడు మనసులో ఒక ప్రశ్న వస్తుంది, నేను ఎందుకు ఇక్కడే ఆగిపోయాను? నా జీవితం ఇక్కడితోనేనా? సంపాతి కూడా అలాగే అనుకున్నాడు. ఒకప్పుడు ఆకాశాన్ని పాలించినవాడు ఈరోజు అడవుల్లో ఒంటరిగా ఉన్నాడు. అతను అడిగి ఉండొచ్చు, నేను చేసిన త్యాగానికి ఇదేనా ఫలితం? ఇదే రామాయణం మనకి చెప్పే అసలు విషయం. ప్రతి త్యాగానికి తక్షణ ఫలితం ఉండదు. కొన్ని జీవితాలు ముందుకు వెళ్ళడానికి కాదు, మార్గం చూపడానికి. సంపాతి యుద్ధం చేయలేదు, కానీ యుద్ధం జరగడానికి అతనే కారణమయ్యాడు. మన జీవితాల్లో కూడా ఇలాంటి పాత్రలు ఉంటాయి. ఒక మాట చెప్పి మన దిశ మార్చిన వ్యక్తి, ఒక సలహా ఇచ్చి మన జీవితం తిరిగిన వ్యక్తి. వాళ్ళు హీరోలు కాదు, వాళ్ళు స్టేజ్ మీద ఉండరు. కానీ వాళ్ళ మాటలు మన జీవితానికి పునాది అవుతాయి. సంపాతి అటువంటి పాత్ర. అతని జీవితం పోరాటానికి కాదు, వేచి చూపుకు. ఆ వేచి చూపే అతని తపస్సు. ఇప్పుడు ఒక ప్రశ్న మీకు. ఈ రామాయణంలో మీరు ఎవరిగా ఉన్నారు? జటాయువులా ఒక్కసారిగా పోరాడే వ్యక్తినా, లేదా సంపాతిలా నిశ్శబ్దంగా వేచి చూసే వ్యక్తినా? చాలామంది జటాయువుగా ఉండాలని కోరుకుంటారు. అందరికీ కనిపించే త్యాగం కావాలి, అందరూ గుర్తించే వీరత్వం కావాలి. కానీ జీవితం అందరికీ అలా అవకాశం ఇవ్వదు. కొంతమందికి సంపాతి పాత్రనే ఇస్తుంది. ఎగరలేని స్థితి, వేచిచూపు, నిశ్శబ్దం. కానీ అదే పాత్ర ఒకరోజు అందరికన్నా ముఖ్యమైనదిగా మారుతుంది. సంపాతి ఒక్క మాట చెప్పాడు, లంక దిశ. అదే మాట రామకార్యాన్ని ముందుకు నడిపించింది. అంటే రామాయణం చెబుతోంది, ప్రతి జీవితానికి ఒక యుద్ధం ఉండదు, కానీ ప్రతి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. మీ జీవితం ఈరోజు నిశ్శబ్దంగా ఉందని మీ విలువ తక్కువ కాదు. మీ వేచి చూపు వృధా కాదు. బహుశా మీ క్షణం ఇంకా రాలేదు, సంపాతిలాగే. అందుకే ఈ కథలు చెబుతున్నాం, భయపెట్టటానికి కాదు, ఆశ చూపించటానికి, ఇలాంటి పెంచటానికి. ఇలాంటి రామాయణం, mahabharatam లోతైన అర్థాలను మన జీవితాలతో కలిపి అర్థం చేసుకోవాలంటే DharmaDecodedని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో చెప్పండి, ఈ కథలో మీకు దగ్గరగా అనిపించిన పాత్ర ఎవరు? జటాయువా, సంపాతియా? ఎందుకంటే కొన్ని కథలు వినడానికి కాదు, మనల్ని మనం గుర్తించటానికి ఉంటాయి.